నేను ఉండండి. అందరికీ నమస్కారం. నేను మీ విజయలక్ష్మి రామదాసునండి. ఒకసారి మీకు ఇంతకుముందు చెప్పాను, నేను కాశీ వెళ్ళేటప్పుడు కూడా నాకు ఒక విశేషం జరిగిందని. నేను కాశీ వెళ్ళేటప్పుడు ముందు దారిలో ట్రైన్లో ఉండుండగే, మాకు ఈ కష్టాలు ఎందుకు స్వామి, మాకేదో మంత్రమో తంత్రమో మంత్రదండమో ఏదో ఇవ్వచ్చు కదా, మేము ఈ కష్టాలు లేకుండా ఉంటాము అని నేను ట్రైన్లో అనుకున్నానండి. క్యాజువల్గా అనుకున్నాను, అందరూ జోకులు వేసినట్టు అనుకుంటే అనుకున్నాం. అయిపోయింది. ఆ రాత్రి మేము అక్కడ పడుకున్నాం. తెల్లవారుజామున స్నానానికి వెళ్ళాము అందరం. అదేమి ఏం ఘాట్ అది, మనం వెళ్ళిన ఘాటు, స్నానం చేసిన ఘాటు, అదేదో హరిశ్చంద్ర ఘాటా, ఏదో ఘాట్ అండి, మంచి ఘాట్, ఘాట్ పేరు గుర్తురావట్లేదు. ఆ ఘాట్లో మేము స్నానాలు చేస్తున్నాం. ఒక మునకేసాను, రెండో మునకేసాను, మూడో మునకేసేటప్పటికేమో ఒక చెయ్యి వచ్చిందండి. వేళ్ళు లేవు కానీ చేపకి తల తోక లేకపోయినా మొండంలాగా చెయ్యి వచ్చింది. అది చెయ్యి అని మేము అనుకోలేదు, నేను చేప అనుకున్నాను. నాతో చాలామంది ఓ 10-20 మంది ఫ్యామిలీ మాతో ఉన్నారు, జంటలు. అయితే నేను మా వారు మునకేసి, మా వారు నా పక్కన ఉన్నారు, నేను ఇటు పక్క లెగిస్తే ఆ చెయ్యి వచ్చి నా చేతికి, ఎడం చేతికండి, ఈ భుజం దగ్గర ఇక్కడ టుంకు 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 అని 3 సార్లు గుద్దింది. దాంతోనే గులాబీ పువ్వులు, బొగ్గులు సమస్తం ఏవేవో వచ్చాయి. వస్తే ఇదేంటి వీళ్ళకి వచ్చిందని నీళ్ళతో నేను అలా తోసేసాను. దాన్ని తోసేస్తే తిరగబడింది. తిరగబడితే అప్పుడు తెలిసింది అది చెయ్యని. నాతో ఉన్న ఉమాగారు, బీడిఎల్, మా ఫ్రెండ్ ఇదండి, చూసి కళ్ళారా చూసిన వాళ్ళు వీళ్ళు, కళ్ళారా చూశారు వీళ్ళు.
అవునండి. మేము గూడా చూసాము. అవును.
ఇది వీళ్ళతో పాటు 10 మంది ఉన్నారు, ఇప్పుడు అందరూ ఇక్కడ లేరు. ఈమె ఈరోజు మా ఇంటికి వచ్చారు అనుకోకుండా. ఈ మేడం వాళ్ళ ఆయన మేము అందరం కలిసి వెళ్ళాం కాశీ. చాలా యాత్రలు చేసామండి మేము, వింధ్యవాసిని, నయనాదేవి అని. అప్పుడు ఇది యథార్థంగా చూసిన వాళ్ళలో ఈవిడ ఉన్నారు కాబట్టి మీకు నేను చెప్పింది నిజమే అని చెప్పడం కోసం ఇది నేను ఇప్పుడు చెప్పాను మీకు. పెద్ద చెయ్యి వచ్చింది, బొగ్గులు, గులాబీ పువ్వు రెక్కలు, చాలా చాలా ఇంకేవో పువ్వులు, గంధం వాసన అన్నీ వచ్చాయి. నా నెత్తి మీద నుండి అన్నీ వెళ్ళాయి. అయితే అప్పుడు అనుకున్నాను, స్వామి నేను అజ్ఞానురాలిని, నేను ఈ దండం తీసుకెళ్తే నాకు మంచి జరుగుతుందో చెడు జరుగుతుందో, దుర్మార్గం నోరుతో ఏమైనా వాళ్ళు ఎలాగైపోవాలి వీళ్ళు ఎలాగైపోవాలి, ఓం భీం బిష్ అన్నాను అనుకోండి, వాళ్ళ ఓం భీం బిష్ అని నేను ఏదైనా అనుకున్నానంటే ఎవరికి ఏదైనా అయ్యిందంటే అప్పుడు ఆ పాపం నాకని చెప్పి నాకు ఇది వద్దు, ఇది పోవాలని చెప్పితే అది మాయ అయిపోయిందండి. మరి కనబడలేదు, నెలల్లో వెళ్ళిపోయింది. అంతవరకు మనం అప్పటికప్పుడు ఎక్కడికి మారిపోతాయో అది శివుడు ఆజ్ఞ అండి. అలాగే ఇంకోటి కూడా ఉంది కేదారీశ్వరుడిది, అది తర్వాత చెప్తాను. ఇది కాశీలో జరిగిందండి. అది మణికర్ణిక ఘాట్ అండి. అది మణికర్ణిక ఘాట్లో ఇది జరిగిందండి నాకు. అందరూ నమ్మండి, నిజంగా వెళ్ళి మనస్ఫూర్తిగా దేవుడి మీద భక్తితో వెళ్ళే వాళ్ళకి ఇలాంటివి ఎన్నో నిదర్శనాలు జరుగుతాయండి. మర్చిపోకండి. అందరూ మనస్ఫూర్తిగా శివుడి మీద విశ్వాసంతో దైవాన్ని మనసులో నమ్ముకుని ఉన్న వాళ్ళందరికీ ఇలాంటివి జరుగుతాయి. ఎందుకంటే నాకు జరుగుతున్నాయి, నేను అనుభవిస్తున్నాను, నాతో పాటు వచ్చిన వాళ్ళు చూశారు. వాళ్ళు ఎంతో పుణ్యాత్ములు అయితేనండి అలాంటివి కనబడతాయి, అలాంటి దర్శనాలు జరగవు. ఇది మీ అందరూ విని సంతోషిస్తారని చెప్తున్నాను. అందరికీ నమస్సుమాంజలి. మీరందరూ ఆయువు, ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందంతో ఉండాలని, మీ ఫ్యామిలీలందరూ చల్లగా ఉండాలని, పిల్లపాపలతో వర్ధిల్లాలని ఆ భగవంతుడిని, ఆ కాశీ విశ్వేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విజయలక్ష్మి Ramdas. ధన్యవాదములు. నమస్సుమాంజలి.